Gobi Manchurian చేయడానికి ఒక గోబీ తీసుకున్నా. దీన్ని ఇలా కట్ చేసేసి క్లీన్గా కడిగి పెట్టేసాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. Gobi Manchurian చేయడానికి ఫస్ట్ వాటర్ పోసేసాను. దీంట్లో గోబీ వేసి ఒక 2 మినిట్స్ ఉడకబెట్టుకుంటాము. దీంట్లో సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా వేసుకుంటాము. కొద్దిగా వాటర్ వేస్తాం. బాగా మునిగి ఒక 2 మినిట్స్ ఉడికితే చాలు. 2 మినిట్స్, ఒక 1 మినిట్ 2 మినిట్స్ ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసుకొని తీసి ప్లేట్లో వేసి కాసేపు ఆరబెట్టేస్తాం. నేను ఇది కాడలతో కూడా అట్లే స్టెమ్తో కూడా వేసేస్తాను. ఇలా ఇలా తీసుకొని వస్తాము. 2 స్పూన్ రైస్ పౌడర్ కదా, 1 స్పూన్ కార్న్ఫ్లోర్, హాఫ్ స్పూన్ మిరప్పొడి, చిల్లీ పౌడర్ హాఫ్ స్పూన్, ఒక హాఫ్ స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసేస్తాం. కలిపేసి కాసేపు అట్లా ఒక 10 మినిట్స్ అలా పెట్టినాక మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. ఆయిల్ వేసేస్తాం. ఆయిల్ వేడెక్కని అందాక మనం రిమైనింగ్ థింగ్స్ రెడీ చేసుకుందాం. I think కాగింది అనుకుంటా ఆయిల్. ఇలా వేసేస్తాను. నేను ఇలా స్టెమ్తో కూడా వేసేస్తున్నాను, బాగుంటుంది అది కూడా. ఇలా హ్యాపీగా మన పిల్లలకి ఇలా చేసి పెడితే హ్యాపీగా హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ కదా, ఇంట్లో తిని పెడతారు పిల్లలు. ఎక్కువగా వేగకుండా కలిపింది కదా, ఇప్పుడు తీసేస్తాం. ఇంకో 1 మినిట్.
ఇది అయిపోయింది కదా. ఇప్పుడు క్యాప్సికమ్ని ఇలా కట్ చేసుకొని ఇలా దీన్ని కూడా కొద్దిగా వేసి కలిపెట్టుకుని శనగపిండి కొద్దిగా అన్నీ వేసి కొద్దిగా కలుపుకున్నా. దీన్ని కూడా అట్లా లైట్గా చేసి ఫ్రై చేసుకున్నాను. డిఫరెంట్గా ఉంటుంది ఇది కూడా. ఊరికే జస్ట్ 2 మినిట్స్ అయితే చాలు. క్యాప్సికమ్ సరే, దీన్ని కూడా తీసుకునేస్తాం. వేగిపోయింది. కొద్దిగా ఆయిల్ వేసాను కదా. తెల్లగడ్డలు సన్నగా తరిగి పెట్టుకున్న తెల్లగడ్డలు, సన్నగా తరిగి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ. మీకు అల్లం కావాలంటే వేసుకోవచ్చు, వద్దంటే ఆప్షన్ అది. లైట్గా రోస్ట్ చేసుకోవాలి దీన్ని. వేగింది కదా. ఇప్పుడు దాంట్లో చిటికెడు కారం, ఒక పావు స్పూన్ మిరియాల పొడి, కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ వేసుకొని కలిపెట్టుకున్నాం కార్న్ఫ్లోర్ ఒక హాఫ్ స్పూన్ లెమన్, కొద్దిగా హాఫ్ గ్లాస్ వాటర్, ఇంకొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు 1 spoon tomato sauce, soya sauce, chilli sauce కూడా వేసుకోవచ్చు. అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ గోబీ వేసుకున్నాం కదా, దీన్ని వేసేస్తాం.
ఇప్పుడు బౌల్లోకి మనము సర్వ్ చేసుకుందాం. రెడీ అయిపోయింది, బౌల్లోకి వేసుకుందాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన మనం క్యాప్సికమ్ ఫ్రై చేసుకున్నాం కదా, మీరు కూడా ట్రై చేస్తారండి.